ఇప్పుడు ఒక ఆయనే మాకు తెలిసిన మా ఫ్రెండు వాళ్ళ ఫాదర్కి స్టంట్ పడ్డది, 3 స్టంట్లు పడ్డాయి. ఆ 3 స్టంట్లకు వాడు 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టిండు. నిన్ననో మొన్ననో 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టిండు. దీనికి 2 స్టంట్లకు. ఇంకొక స్టంటు ఆరోగ్యశ్రీ కింద చేద్దామని వాడు ప్రయత్నిస్తే ఆరోగ్యశ్రీ కింద మేము చెయ్యం, బిల్లులు వస్తలేవని చెప్పి రిజెక్ట్ చేసిరు హాస్పిటల్లో. మళ్ళీ వాడు పైసలు కట్టిండు, దాదాపు 4 లక్షల రూపాయలు అయినాయి 3 స్టంట్లకు వానికి. వాడు ఎటు పోవాలి? మా దోస్తుకే జరిగింది ఈ ఘటన, వాడు ఏం చేయాలి? ఇట్లా మస్తుగా జరుగుతున్నాయి బయట. ఆరోగ్యశ్రీ మేము చేయలేం, మా వల్ల కాదని చెప్పి హాస్పిటల్లో ఓపెన్గా చెప్తున్నారు. మీ ఆరోగ్యశ్రీ కింద పనిచేస్తే రేపు అసలు బిల్లులు వస్తలేవు, మేమే ఇబ్బంది పడుతున్నాం, మేము చెయ్యం, పైసలు ఉంటే చేపిరి లేకపోతే లేదని చెప్పి వాళ్ళు ఓపెన్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు హాస్పిటల్లో ఉన్నటువంటి యాజమాన్యం. కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్లో పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టాలి. ఇప్పుడు చిన్న చిన్నగా కాలేజీలు బంద్ అని, చిన్న చిన్నగా హాస్పిటళ్ళు బంద్ అని, రేపటి రోజు చిన్న చిన్నగా ప్రభుత్వ ఉద్యోగులకు టీఏలు డిఏలు వాళ్ళకు పోవాల్సినటువంటి బెనిఫిట్స్, వాళ్ళ పిఆర్సీలు, వాళ్ళకు పోవాల్సినటువంటి అన్ని పోలేదు. సో రేపటి రోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా మేము బంద్ ప్రకటిస్తున్నామని వాళ్ళు కూడా బంద్ ప్రకటించవచ్చు. తర్వాత బస్సు డ్రైవర్లు వాళ్ళకు జీతాలు పోవాలి, వాళ్ళకు కూడా టీఏలు డిఏలు వాళ్ళకు పోవాల్సిన బెనిఫిట్స్ పోవాలి, వాళ్ళు కూడా బంద్ ప్రకటించవచ్చు. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బంద్ అవుతున్నాయి తెలంగాణలో.